హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా అండి? Welcome back to our channel Sri Lakshmi Boutique and మగ్గం వర్క్స్ అండ్ శారీస్ అండి. ఈ వీడియోలో వచ్చేసి నిన్న మా అత్తయ్య మా మామయ్యల షష్టిపూర్తి స్టార్టింగ్ వీడియో పెట్టాను కదండి. ఇది వచ్చేసి నిన్నది పార్ట్ వన్ అండి. ఈ వీడియో వచ్చేసి పార్ట్ టూ అండి. చూడండి ఫ్రెండ్స్, మనకి అసలు ఎంతో అదృష్టం ఉంటే మనం ఇలాంటివి చేయాలని చేస్తామండి. అసలు మా మాకైతే చాలా సంతోషం అనిపించింది ఇలా మా అత్తయ్య మా మామయ్యలకు మా పిల్లల ఫంక్షన్లో షష్టి పూర్తి చేయడం అనేది. చూడండి ఫ్రెండ్స్, అందరూ చూడ చూసి సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. వ్యూస్ బాగానే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. అందరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలా వస్తుంటాయండి మన మన ఛానల్లో వచ్చేసి. Please thank you for watching friends. Please subscribe.